నమస్తే, welcome to my channel. ఈరోజు నేను చిక్కుడుకాయ చట్నీ పెడుతున్నా. చిక్కుడుకాయని ఇట్లా చీల్చుకోవాలి, పురుగులు ఉన్నాయా లేదా అని చీల్చుకొని రెండు ముక్కలు చేసుకున్నాను నేను. ఒక చిక్కుడుకాయల చిన్న చిక్కుడుకాయ అయితే చీల్చుకొని వేసుకోవచ్చు. చట్నీ చేస్తున్నా ఈరోజు నేను. నేను ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెడతాను. మూకుడు పొయ్యి మీద పెట్టిన స్టవ్ అంటు పెడతా. స్టవ్ పెద్దగా పెట్టుకోవాలి. ముక్కులు వేడి కావాలి. ఇవి నూనెలో వేంపుకోవాలి. చిక్కుడుకాయను నూనెలో వేంపుకోవాలి. చిక్కుడుకాయ చట్నీ చాలా బాగుంటుంది. ఈ మనకు ఈ చలికాలం కాబట్టి బాగా దొరుకుతుంది చిక్కుడుకాయ. దీన్ని రకరకాలు చేసుకోవచ్చు. మనం ఆవ పచ్చడి పెడతాం ఈరోజు. కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. ఆవాలు పచ్చి పట్టాలి, మిక్సీ పట్టాలి మనం. ఒక 100 గ్రాములు తీసుకున్న ఆవాలు నేను ఆవ పొడి చేస్తా, మిక్సీ పడతా. నూనె వేడెక్కింది, ఒకటి వేసుకొని చూద్దాం. కొంచెం దూరం ఉండేయాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయాలి, వేగుతాయి. చాలా బాగుంటుంది టేస్ట్. స్టవ్ పెద్దగానే ఉంచుకోవాలి. వేగిన ఆవ పొడి ఇట్లా మూకుట్లా ఇప్పుడు చిక్కుడుకాయ వేంపినాం కదా, వేంపిన నూనె ఉన్నది, దానినే పోపుకేస్తున్నా, చట్నీకి పోపుకేస్తున్నా. నూనె వేడెక్కాలి. ఆవ పొడి, మెంతులు, ఆవాలు, జీలకర్ర.
ఎల్లిగడ్డలు అక్క చెక్క చేసుకోవాలి, మిక్సీలో చేసుకున్న. వేడి కావాలిగా. నూనె వేడెక్కినాక, నూనె వేడెక్కింది, జీలకర్ర, ఆవాలు అందాజ కొద్ది వేస్తాను, మీ ఇష్టం. మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసిన, ఎల్లిగడ్డ ముద్ద, ఒక 4 పుదీనాకులు, ఒక 2 రెక్కలు కరివేపాకు, అరకిలో కదా చిక్కుడుకాయ. చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. చల్లారిన తర్వాత మనం ఆవపొడి, జీలకర్ర మెంతుల పొడి, కారము, ఉప్పు అన్నీ కలుపుకోవాలి, బాగుంటుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. ఎల్లిగడ్డ కొంచెం గోల్డ్ కలర్ కావాలి, కొంచెం అంతనే కావాలి, మాడిపోవద్దు. చిటపట అంటే వేగినట్టే మంచిగా. ఆవపొడి ఈ గ్లాసు ఆవపొడి పోసిన అర్ధ కిలోకు. ఆవపొడి ఉంటేనే బాగుంటుంది. ఇది కొంచెం ఇట్లా పోసుకోవాలి. కారం అట్లే పోసిన, 3 మంగ కారపొడి ఇది ఇంత ఇంత దీనిని పోసిన. ఇట్లా తక్కువ ఉప్పు తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. స్టవ్ బంద్ చేస్తాను. నూనె చల్లగా అయింది. ఈ స్పూన్తో 2 స్పూన్ల జీలకర్ర మెంతుల పొడి, చిటికెడంతా పసుపు, ఒక గ్లాసు ఇంతకుముందు చూపించిన చూడండి, ఈ గ్లాసు బొడబొడ ఆవపొడి. సేమ్ మనం ఆవలాగానే ఉంటుంది, మామిడికాయ పచ్చడిలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది. త్రీ మ్యాంగో కారపొడి ఇది, బొడ బొడ. కారం వేసిన, ఉప్పు పోస్తున్నా. ఈ చిక్కుడుకాయ వేంపి పెట్టినాం కదా మనం నూనెలో, ఇలా తీసుకోవాలి. చిక్కుడుకాయలు పోసిన పోపును మంచిగా కలుపుకోవాలి. చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయింది. నిమ్మకాయలు పిండుకోవాలి లాస్ట్. నిమ్మకాయ పిండుకొని కలుపుకోవాలి. నిమ్మకాయలు పిసుకుతున్నాను నేను.
చిక్కుడుకాయ పచ్చడి రెడీ. 5 నిమ్మకాయలు పిండుకున్నాను నేను. 5 నిమ్మకాయలు పిండుకున్నా. ఇలా ఉప్పు, కొన్ని ఉప్పు ఎక్కువ ఉంటుంది, కొన్ని తక్కువ ఉంటుంది. కొంచెం ఉప్పు తక్కువ వేసి మళ్ళీ వేసుకోండి చూసినాక, టేస్ట్ చూసినాక. చిక్కుడుకాయ పచ్చడి రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.